ఆంధ్రప్రదేశ్లో షర్మిల ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అనుకుంటుందో లేకపోతే వైఎస్ఆర్సీపీ ఇంకా ప్రభుత్వంలో కొనసాగుతుంది అనుకుంటుందో అర్థం కాలేదు. దాదాపు వచ్చేసి 6 నెలలు ప్రభుత్వం మారిపోయి కూడా 6 నెలలుగా ఇప్పటికి కూడా ప్రభుత్వానికి సంబంధించి, కూటమి ప్రభుత్వానికి సంబంధించి ఏ ఒక్క కూడా సమస్యల గురించి ఆమె మాట్లాడకపోగా కేవలం ప్రతిపక్ష పార్టీనే టార్గెట్ చేయడం అనేది అర్థం కాలేని పరిస్థితి. ఈ మధ్య కాలంలోనే మనం చూస్తున్నాం అనేక ప్రెస్ మీట్లు పెట్టింది. ఏ ప్రెస్ మీట్లో పెట్టినా కూడా జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. ఆమె ఆస్తులు సమస్యలు ఉంటే కూడా బయటికి వెళ్ళిపోయి ఓపెన్గా ఇది ఆస్తులకు సంబంధించిన ప్రెస్ మీటు, మా అన్నతో నేను ఫైటింగ్ చేస్తున్నానని చెప్పుకో, అంతే కదా. అనవసరంగా ప్రజలను దాంట్లో లాగేసి ప్రజలు ఏదో ఇది అన్నట్టు, సో ప్రజలకి ఏదో జగన్మోహన్ రెడ్డి గతంలో చేయలేదు కనుక ఇప్పుడు కూడా కనుక ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ప్రజలకు ఏం చేయగలరు? ప్రజలకు ఏదైనా మంచి ప్రభుత్వం ద్వారా చేపించడం చేయగలరు అంతవరకే. కాబట్టి ఎందుకంటే సాటి పార్టీగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతిపక్ష పాత్ర పోషించాలి. సో కాబట్టి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని ఎలాగైతే హైప్ చేస్తున్నారో అదేవిధంగా ఇప్పుడు ఒక పార్టీకి అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు ఎలా ఉండాలి? చాలా టఫ్గా ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి ఒక్క సమస్య గురించి పోరాడుతూ అధికారంలో ఉన్న పార్టీని ఎండగట్టే విధంగా మాట్లాడాలి. అలాంటి మాటలు ఎక్కడ కనిపించవు. కేవలం వచ్చేసి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వీళ్ళ మధ్య ద్వారా ఈ మధ్యకాలంలో ఏదైతే విజయమ్మ ప్రెస్ మీట్ విజయమ్మ ద్వారా కొన్ని లేఖలు వచ్చినాయి, అదేవిధంగా ఒక వీడియో కూడా వదిలింది. సో కాబట్టి దాని ద్వారా ఆమె చెప్పడం జరిగింది, ఎప్పటికైనా వాళ్ళిద్దరు ఒకటి కాక తప్పదు, వాళ్ళిద్దరు ఎప్పటికైనా ఒకటే అవుతారు, మీరు పక్కనున్న వాళ్ళు వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు, అనవసరంగా మాట్లాడొద్దని ఆమె మాట్లాడడం జరిగింది. సో కాబట్టి రేపు మాపు వాళ్ళు కలిసిపోతారేమో. కలిసిపోయిన తర్వాత ఆ పిసిసి పదవి అవసరం లేదు, అదేవిధంగా ఈమెకు కాంగ్రెస్ పార్టీ కూడా అవసరం లేదు, అలా ఉన్నట్టుంది. సో కాబట్టి ఏదైనా కూడా ఈ మధ్య కాలంలోనే మనం చూస్తున్నాం, బడ్జెట్ సమావేశాలు జరిగాయి, బడ్జెట్ ప్రవేశపెట్టారు ఆంధ్రప్రదేశ్లో. దానికి సంబంధించి ప్రజలకు ఏమాత్రం అందింది, ప్రజలకు ఏమాత్రం చేయలేకపోయింది పార్టీ, ఇప్పుడున్న అధికారంలో పార్టీ. సో కాబట్టి ప్రజలకు మంచి చేసి ఉంటే బాగుండు కదా, కూటమిగా ఏర్పడి మీరు ఏం సాధించారు ఆంధ్రప్రదేశ్కు, ఇలాంటి విషయాలన్నీ కూడా ప్రెస్ మీట్లో ఒక్కసారైనా ఈ 5 నెలల్లో 6 నెలల్లో మాట్లాడింది అంటే ఎక్కడ కూడా కనిపించదు. ఏ మాట కూడా ఆమె మాట్లాడడానికి అయితే కూడా అవకాశం కూడా ఉండదు. కేవలం వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతుంది, జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియా గురించి మాట్లాడుతుంది, జగన్మోహన్ రెడ్డి సంబంధించిన పరిపాలన గురించి మాట్లాడుతుంది. జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎప్పుడూ అయిపోయింది. సో కాబట్టి ఇప్పుడు ఆమె పాత్ర పోషించాల్సిన పాత్ర ఏంటంటే ఒక ప్రతిపక్ష పాత్ర పోషించి ఆమె ఏదైనా కూడా ఒకటి ఇది చేస్తే కూడా నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఇంకింత మరోసారి ఏ ఎన్నికలకు పోయినా కూడా అప్పుడు ఇంకాస్త ఓటింగ్ శాతం పెరిగి సో కాబట్టి ఆమె ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ అవుతుంది ఆంధ్రప్రదేశ్లో. సో కాబట్టి ఇలా అనవసరంగా మాట్లాడితే ఒక పార్టీ మీదనో ఒక వ్యక్తుల మీదనో ఆ పర్సనల్గా టార్గెట్ పెట్టుకొని ఆ పర్సనల్ టార్గెట్ను పూర్తిగా కూడా ప్రజల మీదకి తిప్పి ప్రజల్ని ఏదో కన్ఫ్యూజ్ చేయాలంటే అది సాధ్యమయ్యేది కాదు.